హాయ్ అండి, welcome to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, ఈరోజైతే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అయితే మంచి హాఫ్ శారీస్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. వీడియో వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక్కసారి ప్లీజ్ వీడియోని అయితే ఎక్కడ కూడా ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి సిస్టర్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి సిస్టర్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు అయితే మంచి హాఫ్ శారీ కలెక్షన్ అయితే నేను మీకు ఈ రోజు అయితే చూపిస్తానండి, ఓకేనా? బిగ్ సైజ్లో అయితే అంటే ఎక్సెల్ ఎల్ ఫ్రీ సైజ్లో అయితే హాఫ్ శారీస్ అయితే చూపిస్తాను. చాలా కలెక్షన్ అయితే ఉందండి మన దగ్గర. మంచి పట్టు హాఫ్ శారీ కలెక్షన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మంచి bridal bridal look half saris అండి. ప్యూర్ పట్టులో అయితే వస్తుందండి. చూసారా, మంచి పట్టు లుకింగ్ అయితే ఉంటుంది, ట్రెడిషనల్ లుకింగ్ అయితే ఉంటుందండి. పట్టు కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. మంచి బాటిల్ గ్రీన్కి అయితే మనకి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా చూడండి చాలా నీట్గా ఉంది. మనకి బాటిల్ గ్రీన్ పైన అయితే గోల్డ్ అండ్ సిల్వర్ అంటే copper gold and silver colour కాంబినేషన్లో అయితే చాలా బాగుంది అండి. హాఫ్ శారీ అయితే ప్యూర్ పట్టులో వస్తూ ప్యూర్ పట్టులో అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే నార్మల్గా బనారస్ అయితే కాదండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. పట్టు పట్టు హాఫ్ శారీ అయితే మంచి బ్రైడల్ లుకింగ్ కూడా ఉంటుంది. చూసారా, ఫుల్ గేర అయితే ఫుల్గా వస్తుందండి. ఫోర్ మీటర్స్ గేర అయితే వస్తుంది మనకి. ఫోర్ మీటర్స్ గేర అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా అయితే మనకి వన్ మీటర్ లెంత్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే ఏ సైజు లావుగా ఉన్న వాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా కూడా బ్లౌజ్ అయితే వన్ మీటర్ లెంత్లో వస్తుంది చూడండి. వన్ మీటర్ లెంత్లో అయితే బ్లౌజ్ వస్తుంది. బట్ దుప్పటా కూడా అయితే మనకి మంచి పట్టు దుప్పటా అయితే వచ్చిందండి. ఈ హాఫ్ శారీకి అయితే దుప్పటా కూడా మంచి పట్టు దుప్పటా అయితే వచ్చింది. దుప్పటా కూడా నేను మీకు చూపిస్తాను, చాలా బాగుంది దుప్పటా కూడా. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉందండి. ఈ హాఫ్ శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. గ్రాండ్ లుకింగ్లో లుకింగ్లో ఉంది చూడండి. చూసారా, ఎక్సలెంట్గా ఉంది, ఓకేనా? చాలా బాగుంది చూడండి, రిచ్ లుకింగ్ ఉందండి. కలర్ ఇందులో అయితే కలర్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి. మీకు కలర్స్ కావాలన్నా కూడా కలర్ చార్ట్ అయితే మన దగ్గర ఉందండి. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Eighteen hundred free shipping all over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను, ఓకేనా? మంచి కలర్ కాంబినేషన్ కూడా ఉందండి. డార్క్ బాటిల్ గ్రీన్ పైన మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది, ఓకేనా? ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి, బట్ నేను కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. మంచి maroon and green colour combination అండి. మంచి maroon and green colour combination. మనకి బ్లౌజ్ వచ్చేసి అయితే గ్రీన్ వచ్చేస్తుందండి. బట్ బ్లౌజ్ బాడీ ఇది, హ్యాండ్స్ కూడా ఇది. దుప్పట అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది చూడండి. ఓకేనా? మంచి maroon and green colour combination చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది purple colour and maroon colour combination అండి. మంచి purple colour and maroon colour combination. ఇందులో వచ్చిన ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో వచ్చినవి కూడా డ్రెస్సెస్ అయితే ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మంచి పర్పుల్ కలర్కి అయితే మెరూన్ కలర్ వచ్చింది చూసారా? పర్పుల్ కలర్కి అయితే మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
కట్ వస్తుంది.
ఇదైతే బ్లౌజ్.
కట్ నేను చెప్తున్నాను.
ఓకేనా? ఇదైతే మనకి కట్ వర్క్ దుప్పట అయితే వస్తుందండి. దీనికైతే మంచి కట్ వర్క్ దుప్పటా వచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది. Eighteen hundred free shipping, all over ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేసేస్తానండి. ఓకేనా? ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ఓకేనా? ఇలా డ్రెస్సెస్ అయితే నేను మోడల్కి అయితే ఒకటి మీకు చూపిస్తానండి. మోడల్కి ఒకటైతే చూపిస్తాను. మీకు ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇదైతే చూడండి, మంచి మిల్కీ వైట్లో అయితే రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చిందండి. మంచి మిల్కీ వైట్కి అయితే రామా గ్రీన్ బార్డర్ వచ్చింది. బార్డర్ అయితే చాలా బాగుంది. ఫుల్ క్రష్లో అయితే వచ్చిందండి. ఓకేనా? బ్లౌజ్ కూడా మనకైతే ఇలా వస్తుంది. ఇలా బ్లౌజ్ వస్తుందండి. వన్ మీటర్ లెంత్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. లైట్ కలర్ అండి. మిల్కీ వైట్ కలర్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. మిల్కీ వైట్ కలర్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది చూసారా? మంచి why Milky వైట్లో అయితే మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బట్ దుప్పట కూడా అయితే మనకు దీనికి దుప్పట అయితే మనకి రామా గ్రీన్ దుప్పట అయితే వచ్చిందండి. దీనికి కూడా పట్టు దుప్పటే వచ్చిందండి. దీనికి కూడా పట్టు దుప్పటే వచ్చింది. మంచి బ్రైడల్ లుకింగ్ అయితే ఉంది చూడండి. మంచి బ్రైడల్ లుకింగ్ ఉంటుంది. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్టయితే eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు దీంట్లో కలర్స్ కావాలన్నా కూడా నేను చూపిస్తున్నాను. బట్ మోడల్కి అయితే ఒకటి చూపిస్తున్నానండి. కలర్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మంచి పట్టు అండి. వైన్ కలర్కి అయితే Rama green and sky blue colour కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇది అయితే చాలా గ్రాండ్ లుకింగ్లో ఉందండి. స్కర్ట్ అయితే మంచి గ్రాండ్ లుకింగ్లో ఉంది. ఫుల్ క్రష్లో వస్తుంది. బట్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. టూ కలర్ కాంబినేషన్లో అయితే బార్డర్ వచ్చింది. Dark Rama green plus light Rama green షేడ్లో, బ్లూ స్కై బ్లూ షేడ్లో ఉంది చూడండి. చాలా బాగుంది. బట్ స్కర్ట్ అంతా కూడా వైన్ కలర్లో ఇలా ఫుల్ జరీలో అయితే వచ్చిందండి. పట్టు లైన్స్లో అయితే ఫుల్ జరీలో వచ్చింది చూసారా, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇలా వస్తుందండి. బ్లౌజ్ అయితే పట్టులో వచ్చింది, ఇలా పట్టులో వచ్చింది. బార్డర్ కాంట్రాస్ట్లో అయితే మనకి బ్లౌజ్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా దీనికి కూడా వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బట్ దుప్పట అయితే కట్ వర్క్ దుప్పట వచ్చిందండి. స్కర్ట్ చూసారా, చాలా బాగుంది, చాలా రిచ్ లుకింగ్ అయితే ఉందండి. దుప్పటా వచ్చేసి అయితే మనకి దుప్పటా వచ్చేసి అయితే మనకి ఇలా రామా గ్రీన్ అయితే వచ్చింది చూడండి. కట్ వర్క్ దుప్పటా వచ్చిందండి, మంచి కట్ వర్క్ దుప్పటా. బార్డర్ మ్యాచింగ్ లో అయితే మంచి కట్ వర్క్ దుప్పటా వచ్చింది. ఓకేనా? ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. చాలా గ్రాండ్ లుకింగ్ లో అయితే ఉంటుంది. ఓకేనా? ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది చూడండి. ఓకేనా? ఇది కావాలన్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. మంచి కలర్ చార్ట్ అయితే ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు సిస్టర్. ఇలా చూడండి, ఇదైతే ఫుల్ క్రష్ లో అండి. Mustard yellow and dark green colour combination లో అయితే వచ్చింది చూడండి. మంచి మస్టర్డ్ ఎల్లో ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. ఫుల్ జరీ వర్క్ లో అయితే వస్తుంది, మంచి జరీ వర్క్ లో అయితే వచ్చింది చూసారా. బార్డర్ కూడా చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. చాలా గ్రాండ్ లుకింగ్ అయితే ఉంటుందండి. స్కర్ట్ అయితే ఫుల్ గేరాలా కూడా ఉంటుందండి. మంచి గేరాలా వస్తుంది స్కర్ట్ అయితే. ఎక్సెల్, ఎల్, త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళు ఏ సైజ్ వాళ్ళకైనా కూడా చాలా లెంత్ అయినా సరిపోతుంది, మనకి గేరాలో అయినా కూడా సరిపోతుందండి. చాలా బాగుంటుంది. బట్ బ్లౌజ్ అయితే మనకి ఇలా హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఓకేనా? చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మనము ఈ దీనికైతే వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. స్కర్ట్కి అయితే ఎక్సలెంట్గా ఉంది.
బట్ దుప్పటా చూడండి, దుప్పట కూడా చాలా హెవీగా ఉంది. మంచి కట్ వర్క్ దుప్పట అయితే వచ్చింది. డార్క్ గ్రీన్లో కట్ వర్క్ దుప్పటా వచ్చింది. బార్డర్ మ్యాచింగ్లో అయితే కట్ వర్క్ దుప్పటా వచ్చింది. Twenty one hundred free shipping అండి. Twenty one hundred free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇది కావాలన్న వాళ్ళు కూడా ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. చిన్న పెట్టేసుకుంటాం, ఇట్లా పెట్టేసుకో. ఇదైతే మంచి కలంకారీలో ఉందండి. డ్రెస్ వచ్చేసి అయితే మంచి కలంకారీ డ్రెస్లో ఉంది చూడండి. ఓకేనా? కలంకారీ చాలా ఇదైతే రీజనబుల్ ప్రైస్లో, అంటే తక్కువ ప్రైస్లో అయితే ఉందండి. Triple nine free shipping. Blouse అయితే మనకి బార్డర్ మ్యాచింగ్లో అయితే వస్తుందండి. కలంకారీ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి అయితే వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బట్ దుప్పటా కూడా మనకి కలంకారీ దుప్పటే వస్తుంది. Triple nine free shipping. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో కావాలన్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి అయితే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మంచి కలర్ కాంబినేషన్ ఉంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి సిస్టర్, చాలా బాగున్నాయండి. ఇదైతే క్రష్లో వచ్చిందండి. బట్ టెన్ ఇయర్స్ వాళ్ళకైతే అవైలబుల్ ఉంటుంది. టెన్ ఇయర్స్ వాళ్ళకైతే సైజ్ వచ్చేస్తుందండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి అయితే కలంకారీ క్రష్లో అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మంచి పట్టు క్లాత్లో అయితే వస్తుందండి. కలంకారీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. చూసారా? బ్లౌజ్ కూడా మనకి కలంకారీ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. బ్లౌజ్ కూడా కలంకారీ ప్రింట్లోనే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ అయితే కలంకారీ చాలా నడుస్తుందండి. ఓకేనా? టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకైతే ఈ సైజ్ అయితే వస్తుందండి. మనకి దుప్పటా అయితే ఇలా వస్తుందండి. ఈ కలంకారీ ప్రింట్కి మ్యాచింగ్లో అయితే దుప్పటా అయితే వచ్చింది. ఓకేనా? థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Thousand fifty free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? మంచి కలర్ చార్ట్ అయితే ఉందండి. దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. ఓకేనా? ఇందులో ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నేను మోడల్కి ఒకటైతే చూపిస్తున్నానండి. దీంట్లో మోడల్కి అయితే ఒకటే చూపిస్తున్నాను. బట్ మీకు కలర్ వేరియేషన్స్ కావాలన్నా కూడా చూడండి. ఓకేనా? ఇది కూడా చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లోకి అయితే కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. మంచి కలంకారీ బార్డర్ అయితే వచ్చింది చూడండి. మస్టర్డ్ ఎల్లోకి టెన్ ఇయర్స్ వాళ్ళకైతే వస్తుందండి. ఈ సైజ్ కూడా టెన్ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
చాలా బాగుంటుందండి, చాలా రిచ్ లుకింగ్లో ఉంటుంది. హాఫ్ శారీస్ అయితే మంచి రిచ్ లుకింగ్లో అయితే ఉంటుంది. ఓకేనా? మనకి బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ సారీ అండి, దుప్పట అయితే మనకి ఇలా కలంకారీ దుప్పట వస్తుంది. గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. గేరా అయితే చాలా ఉంటుంది సిస్టర్, గేరా అయితే చాలా హెవీగా ఉంటుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. బట్ దీంట్లో చాలా వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఏ వెరైటీస్ కావాలన్నా కూడా ఎవరికైనా ఏ వెరైటీస్ కావాలన్నా కూడా మీరు మోడల్లో ఏది నచ్చినా కూడా నాకైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్స్. దాంట్లో మీకు కలర్స్ కావాలన్నా కూడా పెట్టేస్తాను. బట్ మీరు ఏజీ కూడా ఏ ఏజీ వాళ్ళు సైజ్ అనేది కూడా నాకైతే వాట్సాప్లో మెన్షన్ చేసేస్తే మీకైతే దాంట్లో నేను కలర్ చార్ట్ కూడా పెట్టేస్తాను. ఓకేనా అండి? ఓకే అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. షేర్ అయితే చేయండి సిస్టర్, ప్లీజ్ షేర్ చేసేసేయండి. ఓకే అండి, thank you అండి, thank you so much అండి.